ఏం పేరే?
నర్సయ్య.
నర్సయ్య. ఏం పని చేస్తుంటారు మీరు?
వ్యవసాయం.
వ్యవసాయమేనా? ఎంత ఉన్నది భూమి? ఎంత ఉంది?
ఉన్నది 6-7 ఎకరాలు.
రైతు బంధు వస్తుందా?
వస్తుంది.
ఎట్లుంది telangana వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది? ఏమైనా మార్పు కనిపిస్తుందా?
అన్ని పనులు మంచిగానే నడుస్తున్నాయి ఇప్పుడే.
అంటే ఒక ఏమో ఒక రెండు చెప్పరాజారు ఏందో.
రైతు రుణమాఫీ, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి,
కళ్యాణ లక్ష్మి అంతా బాగా
ఈ సీఎం పనుసు రోళ్ళు అన్నీ మంచిగానే ఉన్నాయి.
అన్నీ మంచిగానే ఉన్నాయా? నమ్మకం ఉందా telangana ప్రభుత్వం మీద?
నమ్మకం ఉంది, Telangana ప్రభుత్వం మీద నమ్మకం ఉంది.
అంతేనా?
ఆ చిన్న నుంచి ఎన్నో బళ్ళు గుళ్ళు అన్నట్టు అన్నీ పనులు అవుతున్నాయి.
మరి congress వాళ్ళు ఇప్పుడు 6 గ్యారంటీ స్కీమ్లు ఇస్తున్నాడు కానీ ఇప్పుడు కర్ణాటకలో చూసినారు కదా, అక్కడ గెలిచింది 5 ఇస్తేనే అక్కడ గెలిచింది. మరి ఇక్కడ 6 ఇస్తున్నారు కదా, ఇక్కడ congress వాళ్ళు నమ్మరా మరి?
నమ్ముడు అంటే ఇప్పుడు అది కొద్దిగా వెనక పడిపోయారు కదా. ఇప్పుడు ఇది పింఛను బాగా ఆసరా పింఛన్లు బాగా ఇస్తారు కాబట్టి ముసలోళ్ళు కానీ రైతులు కానీ అందరూ దాని మీదనే ఉన్నది ఇక్కడైతే.
అంతేనా? ఎట్లా ఉంది ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఇప్పుడు విద్యాసాగర్ ఉన్నాడు కదా, సంజయ్ అన్న ఎట్లుంటుంది?
ఇప్పుడు సంజయ్ అన్న ఎక్కుతుండే మళ్ళీ. ఇప్పుడు సంజయ్ అన్న సుగా మంచిదే.
సంజయ్ అన్న వస్తే ఎట్లుంటుంది?
డాక్టర్ బొక్కల డాక్టరు మన కొరట్ల ఒకటి పెద్ద మళ్ళీ గదులు పెంచారు కదా, ఇక అంత దూరం పోవడం అవసరం లేదు అన్నట్టు.
మంచిదేనా? అంతేనా?
ఈ కొరట్లలో ఉంటుంది ఉంటుంది.
సంజయ్ అన్న వస్తే మంచిగా ఉంటుందా? డాక్టర్ సంజయ్ అంతేనా? మరి ఇప్పుడు వీడికి ఎవరు మన ఎంపీ ఎవరు మీకు? ధర్మపురి అరవింద్.
అరవింద్ కానీ ఇవరకు మాకు వచ్చి ఏం ఒక్కనన్నా గీ పని అన్నం వచ్చట్లేదు మరి.
ఆయన కూడా కోరుట్లకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడుగా,
చెయ్యని చేసినా కానీ ఏం కాదు, మా సంజయ్ అన్న పక్కకి.
అంతేనా?
ఎంపీకి ఆయన ఒకసారి గెలిపిద్దామని అందరూ పసుపు రైతు పసుపు బోర్డు పెడతా అవి అంటే ఇవరకు పసుపు బోర్డు లేదు, కథ లేదు. చక్కెర పేరు తెరిపిస్తామని అది లేదు. చక్కెర పేటల వల్ల సాధ్యం కాదు కావచ్చు. ఇప్పుడు ఇల్లు ఇల్లు వాళ్ళు వచ్చి చెప్తారు కానీ ఏది బోర్డు ఇంకా పూర్తిగా క్లియర్ కాలే.
బస్ బోర్డు వచ్చింది కదా, మనం నరేంద్ర మోడీ ప్రకటించింది కదా ప్రధానమంత్రి.
ఆ పక్కట ఇచ్చిండు కానీ ఏది క్లియర్ కాలేదు కదా, ఇంకా పెండింగే ఉంది.
రవికుమార్.
రవికుమార్, ఏం పని చేస్తుంటారు మీరు?
వ్యవసాయం.
వ్యవసాయమేనా? ఎంత ఉంది భూమి? ఎంత ఉంది?
4 ఎకరాలు ఉంది.
రైతు బంధు ఇట్లా వస్తుందా? ఏం పంట పండిస్తావు?
వస్తుంది. వరి, వరి పసుపు.
మొత్తం వరేనా? పసుపా? ఎట్లా ఉంది మరి? గిట్టుబాటు అవుతుందా?
ఏమో మరి గిట్టుబాటు అవుతుంది ఇప్పుడైతే, మంచిగా ఉంది.
అవుతుందా? మంచిగా ఉందా? ఇప్పుడు నీకు telangana వచ్చిన తర్వాత పరిస్థితులు ఏమన్నా ఇక్కడ మారినట్టు, ఏమన్నా అభివృద్ధి అయినట్టు ఏమన్నా కనిపిస్తుందా?
బాగా మారినా, బాగా అభివృద్ధి జరిగింది.
బాగా అభివృద్ధి జరిగింది.
బాగా జరిగింది. అప్పుడు మాకు అప్పుడు మొత్తం కాలువ పారకలు వాడుతుండే.
ఏం కనిపిస్తుంది అభివృద్ధి?
అప్పుడు అసలు పంట ఒకటే పంట పండిస్తుండే, ఇప్పుడు 2 పంటలు పండుతున్నాయి.
రెండు పంటలు పండుతున్నాయి అంత అదొకటేనా, ఇంకేమైనా అయిందా?
కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు మొత్తం 360 రోజులు కాలువ వస్తుంది, 24 గంటలు కరెంట్ వస్తుంది. మేము తెల్లందాకా పోయి ఆడ మోటార్ల కాడ ఉంటుంటిమి, కావాలి అంటుంటిమి. తెల్లందాకా 3 గంటలు, పొద్దుదాకా 3 గంటలు, 6 గంటలు congress గవర్నమెంట్లో వస్తే ఆడ వండుకొని ఉంటుంటిమి. ఇప్పుడు 24 గంటలు వస్తుంది, మంచిగా పొద్దున్న దాకా పోయి పారించుకుంటున్నాం. పాము ఉట్టుడు కానీ కరెంట్ షాకులు కానీ అలాంటివి ఏం లేవు.
మంచి యువకునివి కదా, చదువుకోలేదా? వ్యవసాయం ఎందుకు చేస్తున్నావు?
చదువుకున్నా, చదువు అటు జాబులు అవన్నీ ఇడిసబెట్టుకొని వ్యవసాయం చేస్తున్నది. telangana గవర్నమెంట్ వచ్చిందని లాభాలు ఉన్నాయని అంతే అంతే, చేయకుండా.
లాభాలు ఎక్కువనేనా? లాభాలు ఎక్కువనే వ్యవసాయం చేసుకుంటారు అంతేనా? జాబ్ చేయకుండా? ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు విద్యాసాగర్ ఎమ్మెల్యే ఉన్నాడు కదా కోరుట్ల, వాళ్ళ కొడుకుకి ఇచ్చారు టికెట్, ఎట్లుంటుంది పరిస్థితి?
అవును, ఉన్నాడు. అవును,
వాళ్ళ కొడుకు ఎట్లా ఇక్కడ?
సిద్దిపేటలో హరీష్ రావుకి ఎంత మెజార్టీ వచ్చిందో ఇక్కడ డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారికి అంత మెజార్టీతోని మా ప్రజలందరూ సంజయ్ అన్న ఏమంటున్నారు, కంపల్సరీ 1,00,000 మెజార్టీతో గెలిపిస్తారు. అంతే.
congress వాళ్ళు 6 గ్యారంటీలు ఇచ్చారు పక్క స్టేట్లో, కర్ణాటకలో మనదే పక్క స్టేట్ 5 గ్యారంటీలు ఇచ్చి ఆడ విన్ అయ్యారు. ఇక్కడ ఒకటి ఎక్కువనే ఇస్తామంటున్నారు, అంతకన్నా ఇంటికి కూడా 500కే గ్యాస్ ఇస్తామంటున్నారు. ఎట్లా వాళ్ళకి అవకాశాలు ఎట్లుంటాయి ఇక్కడ?
వాళ్ళు ఎన్ని చెప్పినా ఇక్కడ telangana లో మాత్రం వాళ్ళ ప్రభుత్వం ఏర్పడది. కంపల్సరీ మూడోసారి ముచ్చటగా ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతాడు. ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది.
ధర్మపురి అరవింద్ కూడా ఇప్పుడున్న మీ ఎంపీ ప్రజెంట్ ఆయనే కదా, ఆయన కూడా కోరుట్లలో పోటీ చేస్తాడని సమాచారం అందుతుంది. ఒకవేళ ధర్మపురి అరవింద్ అండ్ ఇప్పుడున్న సంజయ్ ఆయన ఎవరైతే బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిందో ఆ అభ్యర్థి, వీళ్ళిద్దరు కనుక పోటీలో ఉంటే ఎట్లా ఉండబోతుంది ఇక్కడ పరిస్థితి?
ధర్మపురి అరవింద్ వచ్చినా, ఇక్కడ అమిత్ షా వచ్చినా, నరేంద్ర మోడీ వచ్చినా సంజయ్ అన్న మీద ఎవరు కూడా గెలరు. కంపల్సరీ సంజయ్ అన్న అడ్డా. కోరుట్ల అంటే కోరుట్ల నియోజకవర్గం 2009లో ఏర్పడి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది బీఆర్ఎస్ కంచుకోవటమే. దీన్ని ఎవరు వచ్చినా కానీ దీన్ని బద్దలు కొట్టలేరు.